సో ఇలా ఏంటంటే యాంటీ టానిష్లో క్రిస్టల్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. అందరికీ గోల్డ్ నచ్చదు, అందరికీ సిల్వర్ నచ్చదు, అందరికీ ఫ్యాన్సీ నచ్చదు.
అవును వదినమ్మ.
కాబట్టి అన్ని రకాలుగా, అంటే నేను ఒక్కటని చెప్పలేను స్వప్నిక.
చాలా ఉన్నాయి.
సో
నేను ఇంకా చూడాలి కానీ టైం అయిపోతుంది.
ఒక్క వీడియోలో మనం ఏం చూపించలేము కాబట్టి మీరు అందరూ నాకు స్వప్నిక ద్వారా కనెక్ట్ అయిపోతే, ఫాలో అయ్యారంటే మీకు అన్ని కలెక్షన్స్ నేను మాకు అపాయింట్మెంట్స్ బేసిస్లో తీసుకుంటాము.
అవును. అవును. ఓకే.
వాట్సాప్ కాల్ అరేంజ్మెంట్ కూడా ఉంది.
వావ్!
సో మీరు మాకు వాట్సాప్ కాల్ కూడా చేయొచ్చు, ఆర్ మాకు మీకు ఏం కావాలి స్క్రీన్ షాట్స్ పెట్టినా కూడా మేము మాట్లాడతాం.
పండగొస్తుంది మనకి.
Video call.
Video call okay.
Video call. ఆ! ఇప్పుడు. వదినమ్మ పండగొస్తుంది గదా!
Continue.
Yeah,
ఎవరైనా వీడియో కాల్ చేసి ఐటెమ్ మాకు చూపించండి అంటే చూపిస్తారా?
ఖచ్చితంగా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. WhatsApp call and video call.
super.
And ఏంటంటే మెయిన్గా ఇప్పుడు ఇలాంటివి ఉన్నాయి కదా జ్యువెలరీ, అబ్జర్వ్ చేస్తే చిన్నగా చెప్పాలంటే, సో మా దగ్గర ఉన్న బ్యాగ్ కలెక్షన్ అన్నీ ఇందాక చెప్పాను కదా.
అవును. అవును.
మీరు ఎవరికైనా ఒక 1500 2000లో మీరు బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలన్నా, అట్లీస్ట్ 1000 లోపు ఇవ్వాలన్నా కూడా దాని తగ్గట్టుగా మనం అరేంజ్ చేసి ఇస్తాము.
ఓకే. సూపరు.
ఇవే కాకుండా మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్ కూడా ఇప్పుడు ఎక్కువ సెలబ్రిటీస్ మన దగ్గర చాలా వరకు టీవీ సీరియల్ ఆర్టిస్టులు తీసుకుంటూ ఉంటారు.
అవును. అవును. మొన్న చూసాను నేను.
నా పేజ్ చూస్తే మీరు వాళ్ళు ట్యాగ్ అయ్యి ఉంటారు.
అవును. అవును.
అందుకని ఈ సెలబ్రిటీని కూడా నేను ఈరోజు ఇన్వైట్ చేసి తను అడిగాను.
ఓహ్!
ఏంటంటే మీ ద్వారా అంటే ఇంత మంచి కలెక్షన్ ఇక్కడ కాస్ట్లీ లేవు అనుకుంటే నేను చెప్పలేను, ఎందుకంటే అంత ప్రైమ్ క్వాలిటీ ఉంటాయి.
వావ్!
సో మేము స్టాల్స్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం స్వప్నిక. సో మేమే షాక్ తిన్నాం, మా దగ్గర చూసి అటు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి కొన్నారు.
మళ్ళొస్తారు.
వీళ్ళు ఎందుకు కొన్నారు అబ్బా అని చూస్తే సేమ్ మాలాంటి స్టోరే పెట్టారు వాళ్ళు.
ఓకే.
మేము ఇక్కడ 1350 1500కి అమ్మేది మా దగ్గర 350 ఉంది, వాళ్ళ దగ్గర 1350 సేల్ చేస్తున్నారు.
హ్మ్.
సో మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకున్నాం ఈ విషయంలో.
రీజనబుల్ price.
సో కాస్ట్ అనుకోకండి, ఖచ్చితంగా ఒక 2000 క్వాలిటీది మా దగ్గర మీకు 1800కి దొరుకుతుంది. నేను స్టాంప్ గుద్ది చెప్తా
సూపర్. బాయ్స్, మీ లవర్స్‌కి, బర్త్‌డే పార్టీలకి ఈ జ్యువెలరీ పనికొస్తది మీకు.
మీ బడ్జెట్లో.
తక్కువ రూ. 2000 బడ్జెట్‌లో ఇవన్నీ ఈజీగా మీరు గిఫ్ట్ పార్సెల్ చేసి కామ్‌గా ఇచ్చేయొచ్చు.
ఇప్పుడు మీరు విడిగా ఇవ్వాలనుకున్నా కూడా మీకు 500 600లో ఉన్నాయి.
యెస్. చాలా బావున్నాయి.
350 ఇది చూస్తే మీకు 350లో వచ్చేస్తుంది.
బ్రదర్స్, సిస్టర్స్‌కి ఇవ్వచ్చు.
యా, రాఖీ అప్పుడు మాకు నిజంగా చాలా డిమాండ్ వచ్చింది.
ఓకేనా? ఓకే.
రాఖీ అప్పుడు చాలా మంది ఈ కలెక్షన్ అడిగారు.
వావ్!
సో మా సిస్టర్కి ఇస్తాం, మా ఫ్రెండ్స్కి ఇస్తాం, మదర్స్కి కూడా ఇస్తారు కదా చాలా వరకు ఎంప్లాయీస్.
అవును. చాలా మంది ఇస్తారు.
సో ఏంటంటే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ, ఈజీగా మేమే మీకు సెలెక్ట్ చేసి ఇస్తాము. మీకు ఎవరికైనా ఇలా కావాలి అంటే.
సూపర్. సూపర్‌గుంది. నేను బ్యాగ్ కూడా తీసుకున్నాను.
యా,
తట్టడా! చాలా బావుంది.
ఇది మామూలుగా బ్రాండెడ్ బ్యాగ్స్ ఉన్న క్వాలిటీ. సో మన దగ్గర మాస్టర్ కాపీస్ కూడా ఉంటాయి. ఇవేంటంటే ప్రీమియం క్వాలిటీ బ్యాగ్ ఇది యాక్చువల్గా.
ఓకే. ఓకే.
సో లోపల చూస్తే మీకు ఈ క్వాలిటీ. సో చాలా వరకు మనం
కమాన్, లోపల చూడండి.
ఈ లైనింగ్ క్లాత్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఏయ్! అవును.
జిప్ ఏవైనా కూడా మనము ఈ ఇలా బూరిపోవడం అలాంటి ప్రాబ్లమ్.
అవునవును.